ఓం శ్రీ మాత్రే నమః. ఛానలుకి స్వాగతమండి. ఆగస్టు 4వ తేదీ ఆషాఢ అతిపెద్ద అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. గుమ్మానికి ఇది కనుక మీరు కట్టారంటే 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. అయితే ఆషాఢ అమావాస్యకి ఉన్నటువంటి విశిష్టత ఏంటి, ఈరోజు ఎటువంటి విధి విధానాలు నియమాలు పాటించాల్సి ఉంటుంది, అలాగే ముఖ్యంగా గుమ్మానికి ఏం కట్టటం వల్ల మీ యొక్క ఇంట్లో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు దరిద్రం అంతా కూడా పోయి కోట్లు వచ్చి పడతాయి. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. హిందూ మత గ్రంథాల ప్రకారం అమావాస్య తిథుల్లో అత్యంత పవిత్రమైనది ఈ యొక్క ఆషాఢ అమావాస్య. ఈ రోజున పితృదేవతలను స్మరించుకొని వారికి శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వహించటం, తర్పణాలు ఇవ్వటం చాలా ముఖ్యం. నేడు పితృదేవతలను పూజిస్తే వారి ఆశీర్వాదాలు ఖచ్చితంగా మనకు లభిస్తాయి. అయితే 2024వ సంవత్సరంలో ఈ యొక్క పవిత్రమైన అమావాస్య అనేది ఆగస్టు 4వ తేదీ ఆదివారంతో కలిసి వచ్చింది. కాబట్టి ఈ రోజుకు మరింత ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. ఎందుకంటే అమావాస్య తిథి అనేది చాలా ప్రత్యేకమైంది. కొన్ని పరిహారాలు పాటించటం కోసం అతి పవిత్రమైన రోజుగా పరిగణించటం జరుగుతుంది. అలాగే ఆదివారం కూడా పరిహారాలకు ప్రత్యేకించబడిన రోజు కాబట్టి ఈ విధంగా రెండూ కలిసి రావటం మూలంగా ఈ రోజుకు మరింత విశిష్టత అనేది కనిపిస్తుంది. ఈ రోజు పితృదేవతలను శాంతపరచడానికి, కుటుంబం యొక్క ఆర్థిక వృద్ధిపై వారి అనుగ్రహాన్ని పొందుకోవటానికి ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉంటారు. పూర్వీకుల అసంతృప్తి కుటుంబంలో సమస్యలను, ఆర్థిక ఇబ్బందులను తీసుకుని వస్తుంది. అమావాస్య లేదా పితృపక్ష సమయంలో తర్పణాలు, పిండదానం, శ్రాద్ధకర్మలు వంటి పితృ కార్యక్రమాలు చేయకపోతే పితృదేవతలకి కోపం వస్తుంది. వారి అసంతృప్తి కారణంగా కుటుంబం మొత్తం కూడా పితృదోషానికి గురవుతుంది. పూర్వీకుల అసంతృప్తిని తెలియజేసే కొన్ని సంకేతాలు కూడా ఉంటాయి. పితృదేవతలు కోపంగా ఉన్నప్పుడు వారి వంశం వృద్ధి చెందదు, కుటుంబ సభ్యులకి సంతానం కలగదు, వచ్చే తరం నాశనమవుతుంది. సంతానలేమి పితృదేవతల అసంతృప్తిని తెలియజేసే కారణాల్లో ఒకటిగా చెప్తారు. అలాగే చాలాసార్లు పితృదోషం కారణంగా వివాహం కూడా ఆలస్యమవుతుంది, లేదా దాంపత్య జీవితం అనేది కూడా బాధాకరంగా ఉంటుంది. అలాగే వారసులు పనిలో నిరంతరం అడ్డంకులను ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాపారంలో నష్టాలు కూడా వస్తాయి. ఏ కొత్త పని ప్రారంభించినా కానీ అది మధ్యలోనే ఆగిపోతుంది. పనిలో విజయం సాధించలేకపోవటం కూడా పితృదేవతల యొక్క అసంతృప్తికి కారణంగా భావిస్తారు. అలాగే కుటుంబ సభ్యులకి హఠాత్తుగా ప్రమాదం లేదా అనారోగ్యం రావటం కూడా పితృదేవతల యొక్క కోపానికి ఫలితంగా భావిస్తారు. పూర్వీకులలో కోపం అనేది, అసంతృప్తి అనేది ఉంటే కనుక ఇంట్లో ఎల్లప్పుడూ అశాంతి నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు, ఘర్షణలు జరుగుతాయి. మీ యొక్క కుటుంబంలో పరిస్థితి ఇలా ఉంటే కనుక అది పితృదేవతల అసంతృప్తికి సంకేతమని తెలుసుకోవాలి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ఆవరణలో రావి చెట్టు పెరగటం అశుభం. మత విశ్వాసాల ప్రకారం ఇంటి లోపల రావి చెట్టు ఉండటం పితృదేవతలకు అస్సలు నచ్చదు. దీనివల్ల వారు కోపానికి గురవుతారు. ఈ సంకేతాల ద్వారా తమను గౌరవించి సంతోషంగా ఉంచాలని వారు వారసులకి సంకేతాలు ఇస్తారు. అలాంటప్పుడు తర్పణాలు, పిండదానం, శ్రాద్ధకర్మ, పంచబలి కర్మలు చేయించాలి. తద్వారా వారికి తృప్తి కలిగి ముక్తి లభిస్తుంది. ఈ రోజు దాన ధర్మాలు చేయటం, గంగానదిలో స్నానం చేయటం వల్ల ఇంట్లో శాంతి, సంతోషం, శ్రేయస్సు కూడా కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు పితృదేవతలను సంతృప్తిపరిచే కార్యక్రమాలు మీరు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అలాగే శ్రాద్ధకర్మలు, తర్పణాలు ఇవ్వటం అనేది ఈ రోజు చాలా ముఖ్యంగా పరిగణించడం జరుగుతుంది. మద్యపానం ఎట్టి పరిస్థితుల్లో కూడా సేవించకూడదు. సేవించారంటే మాత్రం పితృదేవతల యొక్క ఆగ్రహానికి మీరు గురి కావలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు అంటే ఇటువంటి విశిష్టత కలిగినటువంటి ఆగస్టు 4వ తేదీన వస్తున్నటువంటి అమావాస్య, అలాగే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి ఈ అతి శక్తివంతమైన రోజు గుమ్మానికి ఒక వస్తువును కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా 2 నిమిషాల్లో బయటకు వెళ్లిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి కోట్ల వర్షాన్ని కురిపిస్తుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. లేకపోతే కనుక ఒక తెలుపు వస్త్రమైనా సరే అండి, దాన్ని పసుపుతో రాసేయండి. అంటే పసుపును తడిగా చేసి ఆ పసుపుతో ఆ యొక్క వస్త్రాన్నంతా కూడా రాసేసి పసుపు రంగు వస్త్రంలాగా తయారు చేయండి. ఏదైనా సరే పసుపు రంగైనా సరే తెలుపు రంగు తీసుకుని ఈ విధంగా పసుపుతో రాసిన వస్త్రమైనా సరే అండి, కానీ నూతన వస్త్రమై మాత్రమే ఉండాలి. చేతి రుమాలు సైజులో ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా ఆ యొక్క వస్త్రాన్ని తీసుకున్న తర్వాత దాంట్లో 2 కర్పూరం బిళ్ళలను వేయండి. అలాగే 5 లవంగాలను, 5 యాలకులు వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత దాంట్లో 1 టీ స్పూన్ మోతాదులో కొంచెం రాళ్ల ఉప్పు వేయండి. అంటే రాక్ సాల్ట్ అంటాం కదండి, గల్లలుప్పు అంటాం కదా, అది 1 టీ స్పూన్ మోతాదులో వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కూడా దాంట్లో వేసేయండి. ఈ విధంగా ఈ యొక్క పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తమ లోపలికి లాక్కుని బయటికి పంపించే శక్తిని కలిగి ఉండటంతో పాటు ధనాకర్షణ స్వభావాన్ని కూడా ఇవి కలిగి ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పదార్థాలన్నీ కూడా మీరు ఆ యొక్క వస్త్రంలో వేసి ఒక చిన్న మూటలాగా కట్టేసి మీరు ఇంటి గుమ్మానికి కుడివైపున, అంటే మీరు బయటి నుండి ఇంట్లోకి ప్రవేశిస్తున్న సమయంలో మీకు కుడివైపుగా అది ఉండాలి. ఆ విధంగా చూసుకొని ఒక మేకుకు కానీ లేకపోతే అక్కడ ఏదుంటే దానికండి వేలాడదీసేయండి. అంటే మీరు పైకి కట్టాలండి, చాలా కిందికి కట్టాల్సిన అవసరం లేదు. ఆ యొక్క మేకుకు దాన్ని కట్టేసేయండి. ఈ విధంగా కట్టిన తర్వాత అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు దీన్ని తీసేసి మీరు నిర్జన ప్రదేశంలో కావచ్చు, ప్రవహించే నీటిలో కావచ్చు అది పారవేసిరండి. అంటే మీకు ప్రవహించే నీరు అందుబాటులో ఉంటే అక్కడ కానీ, లేకపోతే నిర్జన ప్రదేశంలో కానీ ఈ యొక్క మూటను తీసుకుని వెళ్లి పారవేసిరండి. వచ్చే సమయంలో మీరు వెనక్కి తిరిగి చూడకూడదు. ఈ విధంగా పారవేస్తున్న సమయంలో మీరు బయటి వ్యక్తులకి కూడా చెప్పకూడదు. ఇంట్లోకి రాగానే మీరు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వచ్చేసేయండి. అలాగే ఖచ్చితంగా ఆ రోజు దీపారాధన కూడా చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు కనుక చేశారంటే, అంటే అమావాస్య రోజు అలాగే ఆదివారంతో కలిసి వచ్చినటువంటి అత్యంత శక్తివంతమైన రోజు గుమ్మానికి ఈ యొక్క పదార్థాలన్నీ కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో వేసి మూటలాగా కట్టి అమావాస్య ముగిసిన తర్వాత రోజు అంటే సోమవారం రోజు ఉదయం సమయంలో ఆ యొక్క మూటను తీసుకుని వెళ్లి నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కాని పారవేసి వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి ఖచ్చితమైన పరిష్కారం లభిస్తుంది. వృత్తి జీవితంలో, వ్యాపార జీవితంలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారికి, ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారికి ఖచ్చితంగా ఉపశమనం అనేది కూడా లభిస్తుంది. మీ జీవితంలో ఊహించినటువంటి చక్కటి మార్పును కూడా మీరు చూడగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా చేసి చూడండి. మీరు ఎక్కువ సమయాన్ని కేటాయించాల్సిన అవసరం లేదు, డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా ఎక్కువ లేదు. కాబట్టి ఈ పరిహారం చేసుకుని మీరు శుభ ఫలితాలు పొందుకోండి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.